దాదాపు ఒక ముప్పై స్లాట్ల వరకు రకరకాల కారణాలతోటి ఆయన మొత్తం ఆయన పీరియడ్లో ఒక ముప్పై స్లాట్లు క్యాన్సిల్ చేసిండు. ఆ క్యాన్సిల్ చేసిన రైతుల్ని ఏమంటే పైసలు ఇవ్వలే. ఈయన ఈయన జోలకెళ్ళి ఏదో పెట్టుకున్నాడు. సరే అయితే ఎట్లా ధరణి నుంచి రిటర్న్ రీఫండ్ వస్తాయి కదా అని ఆ మీసేవ ఆయన పెట్టుకుండు. లక్ష రూపాయలు పెట్టుకున్నా రిటర్న్ ఎట్లా వస్తాయో కూడా తెలుస్తుంది ఆయనకి. ఇక దాంతో తన ఖాతా నుంచి చెల్లించిన లక్షన్నర వరకు అమౌంట్ ధరణి పోర్టల్లో ఇరుక్కుపోయింది. అధికారులు ఏమో తమకు తెలియదంటున్నారు. కలెక్టర్ కార్యాలయంలో విచారణ చేసినా ఫలితం లేకుండా పోయింది. చలాన్ల ద్వారా చెల్లించిన ఫీజు నూట యాభై ఒక్క రూపాయల నుంచి నలభై మూడు వేల ఏడు వందల తొంభై ఏడు వరకు ఉంది. తాను స్లాట్ల బుకింగ్ ద్వారా సంపాదించిన సొమ్మంతా పోయిందని బాధపడుతున్నాడు. ఫీజు రావడం లేదంటూ రోడ్డెక్కే పరిస్థితి కూడా లేదు. సో ఎక్కడ రెవెన్యూ అధికారులు తన కేంద్రాన్ని రద్దు చేస్తారేమో అని భయం. చిన్న మండల కేంద్రంలో మీ సేవా కేంద్రం నిర్వహణతోనే కుటుంబాన్ని పోషిస్తున్న తాను ఈ సొమ్ము రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నానని వాపోతున్నాడు. ఇలా మీ సేవా కేంద్రం నిర్వాహకులతో పాటు ఎంతోమంది రైతులు నష్టపోయారు. ఏ అధికారి దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేయాలో కూడా టోల్ ఫ్రీ నంబర్ ద్వారా సమాచారం ఇవ్వడం లేదు. ఇక చూడండి.